ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే మనకి కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటాను కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసిందంటే మనం గూడూరు సంతకైతే వచ్చాం అనమాట. కోళ్ళ సంతకైతే వచ్చేసాం మనం. ఇక్కడ మనకి ప్రతి వారం అనేది అయితే జరుగుతూ ఉంటుంది అనమాట అన్న. ఈ వారం కూడా కూడా మంచి కోళ్ళు అనేవి అయితే వచ్చినాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం ప్రైజ్లు అనేవి అయితే ఎలాంటివి వచ్చినాయి ఏంటనేది అయితే చూద్దాం మనం ఫస్ట్. అలాగే అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే ఇక్కడికి ఎవరైనా సరే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. మార్కెట్ వచ్చేసి అయితే చాలా బాగా జరుగుతుంది అనమాట అన్న. చూసుకోవచ్చు మనం. ఇప్పుడైతే డైరెక్ట్ అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఉన్నదనమాట. ఇప్పుడు అయితే చూసుకుందాం మనం. కోడ్ డ్యాగ్ అనేది అయితే ఉంది కదా ఇక్కడ, దీన్ని అయితే చూసుకున్న తర్వాత ప్రైస్ అనేది తెలుసుకుందాం మనం అని చెప్తున్నారు అనేది అయితే. ఏంటంటే ఇక్కడ చాలామంది ఇగో అలా కడేసి అయితే ఉంచేస్తున్నారు అనమాట అన్న. అడగడానికంటే ఇక్కడ అన్నాలంటే ఎవరు లేరు, అలా లోనకి అయితే వెళ్ళిపోతున్నారు అనమాట. మనకి కొంచెం తెలియదు, అడుగుదామన్నా సరే ఎవరు ఉండలేదు ఇక్కడ. అందుకనే చెప్పి మనం ఇక్కడ అయితే చూపించుకుంటూ వెళ్దాం. అందులో అన్న వస్తే కనుక నేనైతే ప్రైజ్ అనేది తెలుసుకుందాం అన్న. చూద్దాం. ఇది పుంజు అనేది అయితే బాగానే ఉందన్నమాట అన్న. బరువు వచ్చేసి అయితే మనకి ఒక రెండు కేజీల పైన ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. ఇది పుంజు అయితే చాలా బాగుంది. హైట్ వచ్చి అయితే మనకు ఒక ట్వంటీ ఇంచెస్ అలాగ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. మీరైతే ఏమనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. ఓకేనా, మనకి ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట. ఓకేనా, మనకి ఇక్కడ వచ్చేసి అయితే ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట. ఇది కూడా మీకు చూపిస్తాను. అన్న అయితే లేరు ఇక్కడ ప్రైజ్లు అనేది అడగడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చూసుకుంటూ వెళ్ళిపోదాం, దాని తర్వాత అన్న వస్తానే ప్రైజ్లు అనేది తెలుసుకుందాం. ఇది కూడా వచ్చి అయితే మనకి రెండు కేజీల పైన ఉంటుంది అనుకుంటాను నాకు తెలిసి. ఇది దగ్గర దగ్గర ఒక మూడు కేజీల దాకా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. హైట్ వచ్చి అయితే మనకు ఒక ట్వంటీ వన్ అలాగ ఉంటుందని అనుకుంటున్నాను నేను. చూసడానికి అయితే పుంజు అనేది అయితే బాగుందన్న. మనకి రెండు పుంజులు ఒకళ్ళేనని నేను అనుకుంటున్నాను. తాళ్ళు ఒకటే అనమాట. ఓకేనా, ఈ పుంజు అయితే చూసుకోవచ్చు మనం. తెల్లమ్మలు అయితే కనపడుతుంది కదా మనకి. ఇది వచ్చేసి అయితే మనకి అన్నగారు అయితే లేరు ఇక్కడ. అన్నాళ్ళు అయితే అడిగారని చెప్తున్నారు అనమాట. ఇందాక ఎంత చెప్పున్నారంటే ఆరున్నర అనేది అయితే చెప్పున్నారనమాట. ప్రైస్ వచ్చేసి అయితే మనకి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు మనకి. పుంజు వచ్చేసి అయితే చూసుకోవడానికి ఇది కూడా మనకి బాగుంది. ఇది వచ్చి అయితే మనకి కేజీస్ ఉంటుందని అనుకుంటున్నాను అన్న నేను వచ్చేసి అయితే. సారీ, టూ టూ కేజీస్ అయితే ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చూసడానికి అయితే పుంజు అయితే బాగుంది. మనకు వచ్చి అయితే హైట్ విషయానికి వచ్చేస్తే ట్వంటీ వన్ అలాగ ఉంటుందని అనుకుంటున్నాను నేను. రంగు వచ్చి అయితే మనకి తెల్లమ్మలు అనేది అయితే చెప్పున్నారనమాట. పుంజు వచ్చేసి అయితే చూసడానికి అయితే బాగుంది మనకి. ఇది బేరలు అయితే ఉంటాయి అనుకుంటున్నారు అని చెప్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. అన్న అయితే ఇందాక అడిగారంట, నేనైతే అడగలేదు. అన్ననైతే ఆరున్నర అనేది అయితే చెప్పారంట. బేరం ఉంటుందో లేదనేది అయితే నాకైతే తెలియదు అనమాట అన్న. ఇంకో పుంజు అనేది అయితే ఉందో మనకి, ఆ పుంజు దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకే, పుంజు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి కోడి నెమలి అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే ఇది వచ్చి ఓకేనా, చూస్తున్నారు కదా, పుంజు వచ్చి అయితే మనకి రెండు వేల రెండు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట.
రెండు వేల ఎనిమిది వందలు
రెండు వందల ఎనిమిది వందలు అన్న. ఓకేనా, సారీ, రెండు వేల ఎనిమిది వందలు అనేది అయితే చెప్తున్నారనమాట. బేరాలు అయితే ఉంటాయన్న, అదే ఫిక్స్డ్ రేట్ ఇంకా బేరాలు ఉంటాయని చెప్తాను.
బేరాలు ఉంటాయి.
అన్న దగ్గర ఇంకా ఇంటి దగ్గర అనేది అయితే కోళ్ళు ఉన్నాయని చెప్తున్నారు అనమాట. మీకు ఎవరికైనా సరే కావాలనుకుంటే అన్న అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ ఉందని చెప్తున్నారు. ఈ పుంజు వచ్చి అయితే మనకి తెనలమ్ములు అనేది అయితే చెప్పున్నారనమాట. రంగు వచ్చి అయితే బరువు ఎంత ఉంటుంది అనేది?
మూడు కిలోలు.
మూడు కేజీలు ఉంటుందా బరువు? హైట్ అన్న ఇరవై రెండు ఉంటుందా?
హైట్ ఇరవై రెండు.
ఓకేనా, హైట్ వచ్చి అయితే మనకి ఇరవై రెండు అనేది అయితే చెప్తున్నారు. బరువు వచ్చి అయితే మనకి మూడు కేజీలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. రెండు వేల ఎనిమిది వందలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్పున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. అన్న అయితే ఫోన్ నెంబర్ అయితే చెప్తానని చెప్తున్నారు, మీకు చెప్తున్నాను ఇప్పుడు.
Seven nine zero two four eight three eight six.
Eight seven nine zero two four eight three eight six. ఓకేనా, అన్ననైతే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఇంటికాడ అయితే ఇంకా పుంజులు అయితే అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇంటికాడ కూడా మీకు చూపిస్తారు, మీరు అన్ననైతే కాంటాక్ట్ అవుతే. ఓకే, మనకి ఇంకా ఆ సైడ్ అయితే ఉన్నాయన్నమాట. ఆ పుంజుల దగ్గరికి వెళ్ళిపోదాం. ఓకేనా, మనకి ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట ఇక్కడ. ఇక్కడైతే అన్నగారు లేరు చూడడానికి, మనం అయితే చూపించుకుంటూ వెళ్ళిపోదాం ఫస్ట్ అనేది దీన్ని. అన్న వస్తే అయితే ప్రైజ్ అనేది తెలుసుకుందని చెప్తున్నారు అనేది అయితే. పుంజు చూడడానికి ఇది కూడా మనకు చాలా బాగుందన్నమాట. ఓకేనా, ఇది ప్రైజ్ వచ్చి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు. బరువు వచ్చేసి అయితే మనకి మూడు కేజీల దాకా ఉంటుందని చెప్తున్నారు అనమాట. హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ టూ అనేది అయితే చెప్తున్నారన్న ఈ పుంజుది. ఈ పుంజు కూడా పర్లేదు, చూసడానికి అయితే బాగుంది. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఫైవ్ థౌజండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. ఓకేనా, మనం ఎదురు చూస్తున్నాం కదా, ఈ రెండు పెట్టలు వచ్చి అయితే మనకి ఐదు వేలు దాకా అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే చూసడానికి అయితే పెట్టలు అనేవి అయితే బాగున్నాయి మనకి ఈ రెండు కూడా. జత వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట. అది పక్కనే వచ్చేసి అయితే మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే అవి చెప్పున్నారు మనకి. ఈ పెట్టలు కూడా మూడు వేల ఐదు వందలు అనేది అయితే ఈ చెప్పున్నారు, ఐదు వేల ఐదు వందలు అనేది అయితే ఈ చెప్పున్నారు అనమాట. పర్లేదు, పెట్టలు కూడా చూసడానికి అయితే చాలానే బాగున్నాయి మనకి. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట అన్న. చూడడానికి అయితే పెట్టలు అనేవి అయితే బాగున్నాయి మనకి, చూస్తున్నారు కదా. మన ఇంకా ఆ సైడ్ అనేది పెట్టలు ఉన్నాయి, పుంజులు కూడా ఉన్నాయి. ఇంకా ఆ సైడ్కి అయితే వెళ్దాం మనం. ఉన్నాయి మనకి ఈ రెండు పెట్టలు కూడా. బాబా గారికి కావన్నమాట అన్న, వేరే వాళ్ళని అడిగారు అనమాట. అక్కడ ఉన్న వాళ్ళని అయితే అడిగామని చెప్తున్నారు. ఇది వచ్చి అయితే మనకి రెండు కలిపి మనకి నాలుగు వేల ఐదు వందలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఇప్పుడు రెండు పెట్టలు వచ్చి అయితే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు మనకి ప్రైస్. చూసడానికి అయితే బాగున్నాయి మనకి ఈ రెండు కూడా పెట్టలు. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట. ఓకే, ఈ పుంజ అయితే చూసుకోవచ్చు మనం. పుంజ అయితే చూడండి మనకి ఎలాగుందో. చూసాక అయితే ఇది బాగుంది మనకి. ప్రైజ్ ఎంత చెప్తారు అనేది అయితే తెలుసుకుందాం. కానీ అన్న అయితే ఎవరు లేరనమాట ఇక్కడ. దీన్ని ఫుల్గా అనేది అయితే చూసుకుందాం. దాని తర్వాత అన్న వస్తే కనుక అడిగి తెలుసుకుందాం ప్రైజ్ ఎంత చెప్తున్నారు ఏంటి అనేది అయితే. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే
నాలుగున్నర వెయ్యి final.
Four thousand five hundred అనేది అయితే ఫైనల్ అని చెప్తున్నారు అనమాట.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళదేనన్న. ఓకేనా, ట్రాన్స్పోర్ట్ అనేది అయితే మీదే అని చెప్తున్నారు. నాలుగు వేల ఐదు వందలకి అనేది అయితే ఫైనల్ ప్రైజ్ అనేది చెప్తున్నారు అనమాట. నాలుగు కేజీల దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. బరువు విషయానికి వచ్చేస్తే హైట్ వచ్చేసి అయితే ఎంత ఉంటుందండి? ఇరవై రెండు దాకా ఉంటుందా? హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ టూ అనేది అయితే చెప్తున్నారు అనమాట. కొంచెం చూసడానికి అయితే బాగానే ఉందన్నమాట అన్న. రంగు ఏ రంగులోకి వస్తుందండి ఇది? డ్యాగలోకి వస్తుందా? ఒక రంగు వచ్చేది మనకి డ్యాగలోకి వస్తుంది అనేది అయితే చెప్తున్నారు అనమాట.
ఓకే, ఇది కూడా మనకి అన్నగారిది అని చెప్తున్నారు అనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి ఆరు వేలు అనేది అయితే చెప్తున్నారు.
ట్రాన్స్పోర్ట్ వాళ్ళది.
ఇది కూడా ట్రాన్స్పోర్ట్ వెళ్తాను అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే మీదేనా అనమాట అన్న. చూసుకోవడానికి అయితే పుంజులు అనేది అయితే బాగున్నాయి మనకి. ఇది వచ్చేది మనకి రెండో పుంజు. ఇది రంగు ఎందులోకి వస్తుందన్న?
దగ్గర
కక్కిరిలోకి వస్తుందా? ఓకేనా, రంగు వచ్చేది మనకి కక్కిరిలోకి వస్తుందని చెప్తున్నారు. ఇది ఎంత బరువు ఉండొచ్చు అనేది?
అది మూడున్నర ఉంటుంది.
మూడున్నర దాకా ఉంటుందా?
ఇరవై నాలుగు ఐదు.
ఓకేనా, ప్రైస్ వచ్చి అయితే మనకి మూడున్నర దాకా ఉంటుందని చెప్తున్నారు. వెయిట్ విషయానికి వచ్చేస్తే హైట్ వచ్చి అయితే మనకి ఇరవై మూడు దాకా ఉంటుందని చెప్తున్నారు అనమాట. పుంజు విషయానికి అయితే ఇది కూడా బాగుంది మనకి. ఓకే అన్న, అన్న అయితే నెంబర్ అయితే చెప్తారని చెప్తున్నారు అనమాట. మీరైతే నోట్ చేసుకోవచ్చు. చెప్పన్నా sir.
Nine five seven three zero four two one two one nine six.
Nine five seven three zero four two one nine six. ఓకేనా, చూస్తున్నారు కదా, అన్న అయితే మీరు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. పుంజు చూసుకోవడానికి అయితే బాగున్నాయి మనకి. ఇది వచ్చి అయితే మనకి సిక్స్ థౌసండ్ అనేది అయితే చెప్పున్నారు. అది వచ్చి అయితే మనకి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది అయితే ఫైనల్ ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు అనమాట. ఓకేనా, మనకి రెండు పెట్టలు అనేది అయితే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి దర్శి కోళ్ళు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. రంగు విషయానికి వచ్చేస్తే ఇది వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు రెండు కలిపి. చూడడానికి ఇది కూడా మనకి చాలా బాగున్నాయి. మనం ఇప్పటికి ఈ రెండు అనేది అయితే చూసాం ఫస్ట్లో వచ్చేసి అయితే, మళ్ళీ ఇప్పుడైతే చూస్తున్నాం అనమాట. ఈ రెండు అనేది అయితే చెప్తున్నారు, ఐదు వేలు అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే ఉంటాయని చెప్తున్నారు అనమాట అన్న. ఇవి ఇంకా మనకి ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. మనకి ఇంకా పుంజు అనేది అయితే ఉందన్నమాట పక్కనే, దీన్ని ఒకసారి చూసుకుందాం. ఇది వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే పుంజు వచ్చేసి అయితే అది వేరే, పెట్టలు వచ్చేది వేరే, ఇది కూడా వేరే అని చెప్తున్నారు అనమాట. చూసినాక ఇది పుంజు అయితే బాగుంది మనకి. ఇది వచ్చి అయితే మనకి ఒక మూడు కేజీల దాకా దగ్గర దగ్గర ఉంటుందని అనుకుంటున్నాను అన్న నేను. హైట్ వచ్చి అయితే మనకి ట్వంటీ వన్ అలాగ ఉంటుందని నేను అనుకుంటున్నాను. కొంచెం మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయొచ్చు అనమాట. చూసాక ఇది కూడా మనకి చాలా బాగుంది పుంజు వచ్చేసి అయితే. మరి ఇంకో పెట్ట అయితే ఉందన్నమాట, కానీ అన్న అయితే లేరు ఇక్కడ అడగడానికి. పెట్ట చూసాక ఇది కూడా మనకి బాగుంది ఇది, కానీ ఇది ఎంత చెప్తారనేది అయితే తెలియదు మనకి, అన్న అయితే లేరనమాట. ఓకేనా, చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. ఇవి చూసుకోవడానికి అయితే కొంచెం పర్లేదని నేను అనుకుంటున్నాను నేను. మీకు ఎలా అనిపించిందో మీరు అయితే కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. అలాగే నాకు అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. అడ్రస్ వచ్చేసి అయితే ప్రతి వారం అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ఇక్కడ ఇక్కడికి ఎవరైనా సరే బస్ స్టాండ్ నుంచి రావాలనుకుంటే ఒక సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలాగే రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే ఒక ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట అన్న. చూసడానికి అయితే బాగుంది మనకి. ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు ఉంటాను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటాను. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుంటే మన ఛానల్ ఏమైనా సరే వీడియోలు అంటే మీకు ఫాస్ట్ అనేది అయితే రీచ్ అవుతాయి అనమాట. ఓకేనా, thank you. మళ్ళీ చూడాలి తెలుసుకుందాం. Bye bye.